Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ గోంగూర పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన వస్తువులు ధనియాలు, జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి. నేను తక్కువ చేస్తున్నానండి. ఎర్రగడ్డ, గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూర స్టవ్ మీద ఆయిల్ పెట్టేశానండి. ఇప్పుడు ఇవి వేసేసుకోవాలి. ఇవి దోరలుగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలి. వేగిపోయాయండి ఎర్రగడ్డలు అవి. ఇప్పుడు దాంట్లో ఉన్న బాండిలోనే కొంచెం ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. దీంట్లో కొంచెం వీటిల్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు ఇంగువ. ఇంగువ వేసుకున్నా చాలా బాగుంటుంది అన్నమాట. కానీ నేనైతే వేయట్లేదు ఇంగువ. చూద్దామండి. గోంగూర ఉడికిపోయింది. ఒక 2 నిమిషాలు. దీంట్లో మనం వాటర్ ఏం పోయలేదండి, గోంగూరలోనే వాటర్ వస్తుంది కాబట్టి మనం వాటర్ ఏం వేయలేదు. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచి అప్పుడు ఆపేస్తే సరిపోతుంది. దీంట్లోకి తాలింపు, వీటిని తుమ్ముకాయలు అంటారు కదండి, తుమ్మకాయ తాలింపు అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. కాయ ఇలా ఉంటుంది పొడవుగా. తుమ్మకాయ మీకు ఐడియా ఉంటుందిలేండి. ఇలా కట్ చేసుకోవాలి, చేస్తాను, అది కూడా మీకు చూపిస్తానండి. అయిపోయిందండి చూడండి, చుక్క కూడా నీళ్ళు లేవు, బాగా డ్రై అయిపోయింది. ఇది తీసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుంటాము. చల్లారిన తర్వాత నూరేస్తే సరిపోతుంది. గోంగూర పచ్చడి అయిపోయిందండి, రెడీ అయిపోయింది చూడండి. వేడి వేడి అన్నంలో తింటే ఎర్రగడ్డ వేసుకున్నాను, అన్నీ వేసి దంచేసాను రోటి పచ్చడి. ఇప్పుడు పక్కకు తీసేసుకోండి, పక్కకు తీసి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు చేయాలి తుమ్మాకు పచ్చడి. తాలింపుకి రెడీ చేసుకున్నాం, ఉడికిపోయాయి ఇవి. తాలింపుకి ఆయిల్ పెట్టేశాను. ఎర్రగడ్డ వేసాను. ఎర్రగడ్డ వేగిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న కాయలు వేసేసాను అనమాట. ఇది మీకు చూపించలేకపోయాను. ఇక దీంట్లో కొంచెం పసుపు, మనం దీన్ని ఉడకబెట్టేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసాము. ఇప్పుడు కొంచెం వేసుకున్నా సరిపోతుంది, వేయకపోయినా పర్లేదు, ఎందుకంటే మనం పప్పుల పొడిలో వేసుకో ఉన్నాం కాబట్టి. ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు పప్పుల పొడి వేద్దాము.
మనం గోంగూర దంచి పెట్టుకున్నాం కదా రోటి పచ్చడి, దీంట్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం తాలింపు గింజేసి కొంచెం తాలింపు పెట్టుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. ఇంకేం లేదు, పెట్టాలని ఏం లేదు, పెట్టుకోకపోయినా బాగుంటుంది. కొంచెం పెడితే పప్పుల పొడి కూడా వేసేసానండి. ఇంకా నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి పప్పుల పొడి. ఎండు కొబ్బరి, శనగపప్పు అన్నీ వేసి ఇంట్లో నేను తయారు చేసి పెట్టుకుంటాను. ఈ తాలింపు పొడి అంటారు. ఆ వీడియో కూడా చేస్తున్నానండి. అంటే ఇడ్లీలోకి దోశలోకి పనికొస్తుంది అని చెప్పి ఒక వీడియో కూడా చేస్తున్నాను, చూడండి. ఇది తాలింపులో కూడా వాడుకున్నా కూడా చాలా బాగుంటుంది. కనిపిస్తుందండి. దీన్ని ఇంక మనం ఏమేమి అవసరం లేదు. మీకు కారం కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, మేము తక్కువే తింటాం కాబట్టి నాకు ఇది సరిపోతుంది. రెడీ అయిపోయిందండి మన రోటి పచ్చడి, గోంగూర పచ్చడి. చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది తాలింపు. ఈ రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కనిపిస్తుంది అనుకుంటున్నాను. Thank you friends, bye. Video నచ్చినైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఇలాగే మంచి మంచి వీడియోస్ తీసి పెడుతుంటాను. Thank you friends, bye friends.